మేము ఈ మందిరములో తాత్కాలిక ఆమేన్. ఆయన పరిశుద్ధ దేవుని
మహోత్సవం సందర్భంగా టీచర్స్ డే మరి ప్రేమపూర్వకంగా ఆహ్వానం పలుకుతున్నాం. పెందుర్తి ఈ యొక్క పురుషోత్తం కుమార్ గారు వచ్చి ప్రార్థన.
ప్రేమ నమ్మకము కలిగిన మా పరిశుద్ధ అద్దంకి రంజిత్ ఓఫిరి మీరు ఏర్పాటు చేసుకున్న నీ దాసుని ప్రవక్త ద్వారా ప్రభువా ఓఫిరి గారు ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకొని దేవా తండ్రి కార్యక్రమం సందర్భంగా ప్రభువా.
ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి మీడియా మిత్రులందరికీ వందనాలు. ఈ గురు పూజ మహోత్సవ దిన సందర్భంగా మరి పెందుర్తి పట్టణ ప్రాంతమందున్న అన్ని వర్గాల, అన్ని కులాల, అన్ని వృత్తుల ప్రజలకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉన్న అధ్యాపకులు, మహాఘనమైన అధ్యాపక వృత్తిలో ఉన్నటువంటి మాన్యులు, గౌరవనీయులైన గురుపాదులందరికీ కూడా మా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ పక్షంగా మేము మా వందనాలు, గౌరవపూర్వక అభివందనాలు సమర్పిస్తున్నాం. ఇది మిత్రులారా, గురువు అనేవాడు సమాజానికి జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి భగవత్ స్వరూపుడని మన భారతీయ సనాతన సాంప్రదాయం చెప్పిన మాటని బైబిల్ కూడా చెబుతోంది. గురు సాక్షాత్ పరబ్రహ్మ అని మన భారతీయ సామ్రాజ్యం మన సాంప్రదాయం చెప్పింది. అందుచేత గురువులను గౌరవించడం అనేది సమాజానికి చాలా అవసరం. కానీ గురువుల మీద అందరం కూడా దృష్టి కేంద్రీకరించి వారిని ఘనపరచడానికి ఇలా ఒక దినాన్ని పెట్టుకోవడం, ఈ దినం ప్రత్యేకంగా ఆ గురువులు అందించిన ఆశీర్వాదాలు తలుచుకొని వారికి మన గౌరవాన్ని చెల్లించడం అనేది సమాజానికి మేలు చేస్తుంది. కనుక గురువులను సరైన విధంగా గౌరవించి వారిని భగవత్ స్వరూపులుగా గుర్తించి వారి నోటి నుంచి వచ్చే జ్ఞానవాక్కులు స్వీకరించి సమాజం అంతా కూడా సంపూర్ణ జ్ఞానంలోకి రావాలని మేము ఆశిస్తున్నాం. అలాగే ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి రెండు రాష్ట్రాలుగా విడిపోయినటువంటి సందర్భంగా ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా తప్పకుండా ఉండాలి అనేది ఈ ప్రాంతంలో క్రైస్తవులందరి పక్షంగా రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ కూడా పోరాడుతుంది. మేము కూడా డిమాండ్ చేస్తున్నాం, మేము ప్రార్థనలు చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి పథంలో ముందుకు సాగాలి. మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మేము బలపరుస్తున్నాం. మా సంపూర్ణ సహకారం ఎప్పుడు కూడా వారి పార్టీకి, వారి నాయకత్వానికి ఉంటుంది. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరి పురోగామి రాష్ట్రంగా, భారతదేశానికి అగ్రగామిగా చంద్రబాబు గారి నాయకత్వంలో వర్ధిల్లాలని మేము ఆశిస్తున్నాం.